ఒకప్పుడు సంగతి ఏమో కానీ ఇప్పుడు సినిమాల విషయంలో స్టార్ హీరోలు గ్యాప్ తీసుకోవట్లేదు, వచ్చేస్తుందంతే. ఓ బ్లాక్ బస్టర్ హిట్ లేదా ఊహించని ఫ్లాప్ పడ్డాక ఫ్యాన్స్తో టచ్లోకి రావడానికి చాలా టైం పడుతోంది. ప్రభాస్, తారక్లా 3 ఇయర్స్ గ్యాప్ ఇచ్చారు చరణ్. గేమ్ చేంజర్తో ఇటీవల ప్రేక్షకులను పలకరించిన మెగా పవర్ స్టార్ ఇప్పుడు అందుకు భిన్నంగా ఓ నిర్ణయం తీసుకున్నట్లు టాక్ వినిపిస్తోంది. ట్రిపుల్ ఆర్ లాంటి గ్లోబల్ హిట్ తర్వాత చరణ్ ఆచార్య లాంటి భారీ డిజాస్టర్ చూశాడు. అంతకుముందే శంకర్ చెప్పిన కథ నచ్చి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన శంకర్ సినిమా అంటే లాంగ్ టైం తీసుకుంటాడని తెలిసినా ఇంత టైం టేకింగ్ అని ఊహించలేదు. ఎట్టకేలకు 2025 సంక్రాంతికి రిలీజ్ అయిన గేమ్ చేంజర్ పాజిటివ్ టాక్తో దూసుకెళ్తోంది. అయితే ఈ మూడేళ్లలో ఫ్యాన్స్కు గ్యాప్ ఇచ్చేసిన చరణ్ ఇప్పుడు ఈ గ్యాప్ పూడ్చాలని డిసైడ్ అయ్యాడు. ఏడాదికి 1 or 2 సినిమాలు దింపేయాలని గట్టిగానే ట్రై చేస్తున్నాడు చిరంజీవి తనయుడు. మినిమం ఇయర్లో 1 movie తో అయినా అభిమానులతో టచ్లో ఉండేలా ప్లాన్స్ వేస్తున్నాడు. సంక్రాంతికి గేమ్ చేంజర్తో వస్తే మరో పండగకు కర్చీఫ్ రెడీ చేసుకుంటున్నారు. ప్రజెంట్ చెర్రీ 2 మూవీస్ కమిట్ అయ్యాడు. బుచ్చిబాబు దర్శకత్వంలో వస్తున్న RC 16 సుకుమార్తో మరో ప్రాజెక్టుకు ఓకే చెప్పాడు. RC 16 ఇప్పటికే 1 షెడ్యూల్ కంప్లీట్ చేసుకుంది. స్పోర్ట్స్ డ్రామాగా ఉత్తరాంధ్ర నేపథ్యంలో తెరకెక్కుతున్న RC 16ని చకచకా పూర్తి చేసి దసరా బరిలో దింపాలని ట్రై చేస్తున్నట్లు Tollywood లో news చక్కర్లు కొడుతోంది. దసరా హాలిడేస్ టార్గెట్ చేస్తూ RC 16ని తీసుకురావాలని అనుకుంటున్నారట చెర్రీ. ఫ్యాన్స్తో వచ్చిన గ్యాప్ను ఫిల్ చేసి వారిని ఖుషీ చేసేందుకు ప్రిపేర్ అవుతున్నాడు. అది ఎంతవరకు నిజమవుతుంది అనేది చూడాలి.